టాలీవుడ్ స్క్రీన్ మీద హీరోయిన్స్ షార్టేజ్ ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రాబ్లంకు మెయిన్ రీజన్ ఇక్కడ సక్సెస్ అయిన బ్యూటీస్ బాలీవుడ్ వైపు చూడడం. ప్రజెంట్ టాలీవుడ్ లో ఫామ్ లో ఉన్న భామలంతా నార్త్ వైపు చూస్తున్నారు. సీనియర్స్ ను చూసిన జూనియర్స్ కూడా అదే బాటలో అడుగులు కూడా వేస్తున్నారు.
ప్రెజెంట్ నేషనల్ లెవెల్లో సూపర్ ఫామ్ లో ఉన్న సౌత్ బ్యూటీ రష్మిక మందన్న బాలీవుడ్ లో వరుస విజయాలతో దూసుకుపోతున్న ఈ భామ నెమ్మదిగా సౌత్ సినిమాలకు దూరం అవుతున్నారు. పాన్ ఇండియా ట్యాగ్ ఉన్న సినిమా అయితే డాటెడ్ లైన్స్ లో సైన్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు నేషనల్ క్రష్. సాయి పల్లవి కూడా నార్త్ మీదే ఫోకస్ చేస్తున్నారు. ప్రెజెంట్ రామాయణతో పాటు అమీర్ తనయుడు హీరోగా రూపొందుతున్న సినిమాలో నటిస్తున్నారు నేచురల్ బ్యూటీ. ఈ ప్రాజెక్ట్స్ తర్వాత ఏ సినిమా చేస్తారన్న విషయంలో క్లారిటీ లేదు. ఈమె కూడా పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ వైపే చూస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. యంగ్ బ్యూటీ శ్రీలీల కూడా ఇదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు. మాస్ జాతరతో ఆడియన్స్ ముందుకొచ్చిన శ్రీలీల చేతిలో నెక్స్ట్ ఒకే ఒక్క సౌత్ ప్రాజెక్ట్ ఉంది. పవన్ కు జోడీగా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో నటిస్తున్నారు ఈ భామ. ఆ తర్వాత పూర్తిగా బాలీవుడ్ సినిమాలే చేసేలా కెరీర్ ప్లాన్ చేసుకుంటున్నారు. మరి ఈ ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి.